హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ సీజన్లో ఈజీగా దొరికే పండు మిరపకాయలతోటి ఏడాది పాటు నిల్వ ఉండే పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో సులువైన పద్ధతిలో అలాగే పక్కా కొలతలతో మీకోసమండి. ఈ చట్నీ మనకి దోశల్లో కానీ రైస్లో కానీ రోటీలోకైనా బాగుంటుందండి. ఈ పండు మిరపకాయ పచ్చడికి కావాల్సినవి అలాగే దీని తయారీ విధానం చూసేద్దామండి. దీనికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ పండు మిరపకాయలు తీసుకున్నానండి. ఇక్కడ నాకు సన్నగా ఉన్న పండు మిరపకాయలు దొరికాయండి. మీకు ఒకవేళ లావుగా ఉండే పండు మిరపకాయలు కనిపిస్తే అవే తీసుకోండి తప్పకుండా. ఈ సన్నగా ఉన్న వాటిలో కారం ఎక్కువ ఉంటుందండి, మనకి పులుపు ఎక్కువే పడుతుంది, అలాగే సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది. అదే కాస్త లావుగా ఉన్నవైతే మనకి కారం తక్కువ ఉండి తినేటప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటుందండి పచ్చడి. మీకు అవి దొరికితే తప్పకుండా అవే ట్రై చేయండి. పండు మిరపకాయల్ని ముచ్చుకులతోటే మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నీళ్ళన్నీ వడపోసాక ఇలా క్లాత్లో వేసుకుని ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. దీంట్లో ముచ్చుకు లేనివి అలాగే ఏదైనా కలర్ చేంజ్ అయ్యి పాడైనవి కూడా తీసేసి ఓ పక్కన పెట్టేసుకోవాలండి. ముచ్చుకులు లేనివైతే దాంట్లోకి మనం కడిగినప్పుడు వాటర్ వెళ్ళి మొత్తం పచ్చడంతా పాడైపోతుందండి. ఇవి పూర్తిగా ఆరాక ఇలా ముచ్చుకులు తీసి మళ్ళీ కాసేపు ఒక పది నిమిషాల పాటు ఆరనివ్వాలండి ఫ్యాన్ కింద. ఇవి పూర్తిగా ఆరాయి అనిపించుకున్నాక ఒకసారి క్లాత్ పెట్టి ఇలా మొత్తం ఒకసారి తుడిచేసుకోవాలండి. ఎక్కడైనా వాటర్ ఉంటే మొత్తం మన క్లాత్కి పీల్చేసుకుంటుంది. ఇవి పూర్తిగా ఆరాకే మనం చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలండి నైఫ్ తోటి. ఇలా మొత్తం అన్నీ మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసి కాసేపు ఆరనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం వేసుకునే చింతపండు అలాగే ఉప్పును కూడా చూసేద్దామండి. ఇవి అర కేజీ ముక్కలండి. వీటికి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అండి ఇది. ఈ చింతపండు పిక్కలు లేకుండా అలాగే చెత్త లేకుండా శుభ్రంగా చేసి ఓ పక్కన పెట్టుకోవాలండి. సాల్ట్ హండ్రెడ్ గ్రామ్స్ అండి, ఇది రాక్ సాల్ట్. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కొద్దిగా మనం కోసి పెట్టుకునే పండు మిరపకాయలను వేసుకోవాలండి. అలాగే కొద్దిగా చింతపండు. చింతపండు మనం పులుపుని బట్టే తీసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకున్నా కూడా పుల్లగా ఉండి బాగోదు చట్నీ అండి. అలాగే కొద్దిగా రాక్ సాల్ట్.
పైన కొద్దిగా పండుమిరపకాయలను కూడా వేసుకోవాలండి. మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా ఉంటే చట్నీ బాగోదండి. పచ్చడిని ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది తీసి ఒక బౌల్లో వేసుకోవాలండి. మొత్తం పండుమిరపకాయలని గ్రైండ్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పోపులను వేపుకోవడానికి ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నానండి. అవి కాస్త దోరగా వేగాక ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఇవి కూడా చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని అదే పాన్లోకి పోపును వేసుకోవాలండి. దీనికోసం నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చడికి టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ బాగా మరిగాక దీంట్లోకి ముందుగా ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, చిటికెడు మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు పోపు ఇలా దోరగా వేగాక దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, పది వెల్లుల్లి రెమ్మలు దంచిపెట్టినవి, అలాగే మూడు ఎండుమిర్చిలు చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. ఇవి కాస్త దోరగా వేగాక కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకోవాలండి. ఇంగువ లేనిదే పచ్చడి టేస్ట్ బాగోదండి. ఇలా మొత్తం వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారనివ్వాలండి. మనం వేయించుకున్న పోపు దినుసులన్నీ చల్లారాక దీంట్లోకి పచ్చడిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పచ్చడి వేసేసుకున్నాక ముందుగా ఆడిపెట్టుకున్న ఆవాలు అలాగే మెంతుల పొడి కూడా వేసేసుకోవాలండి. మొత్తం వేసుకుని గరిటె పెట్టి మొత్తం కలిసేలాగా అంతా కలుపుకోవాలండి పచ్చడి.
ఈ పచ్చడిని మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఇలా పోపు వేసుకోకుండా కొద్ది క్వాంటిటీ మాత్రమే తీసుకుని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఒక పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఏదైనా సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. వేడిగా ఉన్నప్పుడు స్టోర్ చేసుకుంటే పచ్చడి నిల్వ ఉండదండి, పాడైపోతుంది. మనం పచ్చడి తయారు చేసుకున్న తర్వాత ఒక టూ డేస్ ఆగి తింటేనే దీంట్లోకి పులుపు, మనం వేసుకున్న సాల్ట్ అన్నీ దిగి కారం అన్నీ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ అయ్యి టేస్ట్ బాగుంటుందండి. చాలా సులువుగా పండుమిరపకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ ఫుడ్స్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి.
Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.